ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్యోధనుని వైపు రూక్ష వీక్షణం ప్రసరింపచేసి, నేను ఏకాకిననుకొని దురభిమానంతో మదించి బంధించవచ్చునని భ్రమిస్తున్నావా అంటూ దుర్నిరీక్ష్యమైన తేజోవైభవంతో ప్రకాశింపసాగాడు. వాసుదేవుని పాలప్రదేశంలో విధాత, ఛాతిపై పరమశివుడు, ముఖములో అగ్ని, ప్రక్కల ఇంద్ర యమ వరుణ కుబేరులు, ఆదిత్య మరుత్ విశ్వదేవ అశ్వినులు తేజరిల్లసాగారు. కుడి ఎడమ భుజాల నుంచి గాండీవి బలభద్రులు ఉద్భవించారు. వీపు నుంచి ధర్మజ భీమ నకుల సహదేవులు ఆవిర్భవించారు. ఊరువల నుంచి యదువృష్టి భోజ అంధక వీరులు ఉదయించారు. శ్రీహరి శరీరము నుంచి బయలువడిన అనేక హస్తాలలో శంఖము, చక్రము, గద, ఖడ్గము, శక్తి, సార్గము మొదలైన ఆయుధాలు ప్రజ్వలించాయి. నేత్రాలలో, స్తోత్రాలలో, నాసికలలో పొగలతో, తోక చుక్కలతో అగ్నిజ్వాలలు భీతావహంగా చెలరేగాయి. నారదుడు, కణ్వుడు, భీష్ముడు, ద్రోణుడు, ధృతరాష్ట్రులకు మాత్రమే శ్రీకృష్ణుడు ఆ దివ్యరూప సందర్శన భాగ్యం కలిగించాడు. ధార్తరాష్ట్రులు దుర్నిరీక్షమైన కృష్ణ భగవానుని తేజస్సుకు భయభ్రాంతులై నిశ్చేష్టులై మ్రాన్పడిపోయారు. తర్వాతి క్షణకాలంలో తన దివ్యస్వరూపాన్ని ఉపసంహరించి శ్రీకృష్ణుడు కౌరవేంద్రుని సభాస్థల నుంచి నిష్క్రమించాడు. అది తెలంగాణలో రజాకార్లు విశృంఖలంగా పాశవికంగా ప్రవర్తిస్తున్న రోజులు. వారి కిరాతకాలకు, దౌర్జన్యాలకు సమాజమంతా అల్లకల్లోలమవుతున్నది. ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్నారు. సరిగ్గా అదే రోజుల్లో భగవాన్ బాబా ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నారు. భగవాన్ బాబాతో పాటు కారులో చించోలి రాణి, నాగమణి, పూర్ణయ్య మరికొందరు కూడా ఉన్నారు. కిరాతకులైన ఆ రజాకారులు ఆవేశంతో ఊగిపోతూ ఒకచోట ఆ కారును ఆపివేశారు. ఆ దుండగులంతా కారును చుట్టుముట్టారు. కారులో కూర్చుని ఉన్న చించోలి మహారాణి జరగబోతున్న ఆపదను తలుచుకొని భయభ్రాంతులయ్యింది. భగవాన్ బాబాను ఇటువంటి పరిస్థితులలో ఎందుకు ఆహ్వానించానా అని భయంతో తల్లడిల్లసాగింది. ఈ రజాకారుల మధ్యకు బాబాను తీసుకుని వచ్చానే అని తనను తాను ఎన్నో విధాలా నిందించుకున్నది. ప్రసన్నమూర్తి అయిన భగవాన్ బాబా అనుజ్ఞ మేరకు డ్రైవరు కారును ఆపాడు.
రజాకార్లు బృందం వారు కారు దగ్గరికి వచ్చి లోపలకు చూశారు. హిందువులైతే చాలు స్త్రీలను వృద్ధుల్ని కూడా లక్ష్య పెట్టకుండా చంపేసి శవాలను గుట్టలుగా పడవేస్తున్న కఠినాత్ములు ఆ రజాకార్లు. అటువంటి వారు తమకు కారులో మంచి బృందం దొరికిందనుకున్నారు. అదే సమయంలో వారు ఆ కారులో శ్రీ సత్యసాయి భగవానుణ్ణి చూశారు. సాంద్రమైన శిరోజ సౌందర్యంతో, అనిర్వచనీయమైన ఆకర్షణతో అలరారుతున్న అద్భుతమూర్తిని చూశారు. అంతే, వాళ్ళ నోటి వెంట మాట రాలేదు. వారికి భగవాన్ బాబా ఎలా కనిపించారు? స్వామిని చూచి వారెందుకు నిశ్చేష్టులయ్యారు? ఎవరికీ తెలియదు. అందరికీ తెలిసింది మాత్రం ఒకటే, ఆ రజాకార్లు స్వామిని చూడగానే నోట మాట లేక, కాళ్ళు చేతులు ఆడక, అమితమైన అణకువతో చాలా గౌరవంగా వెనక్కు తగ్గారు. ఆ కారును ముందుకు వెళ్ళటానికి అనుమతించారు. కర్కసులు, పాషాణ హృదయులు సహితం భగవాన్ బాబాను చూడగానే సాత్వికులయ్యారు. అది భగవాన్ బాబా దివ్యత్వం. 1993 జూన్ 6వ తేదీ నాడు ప్రశాంతి నిలయంలో జరిగిన సంఘటన దృష్ట్యా గురు పూర్ణిమ నాడు, కృష్ణాష్టమి నాడు స్వామి తమ ప్రసంగాలలో ఇలా అన్నారు. కృష్ణుణ్ణి చంపటానికి కంసుడు అనేక ప్రయత్నాలు చేశాడు. కానీ భగవంతుడు ఒక్కరికి చిక్కేవాడు కాదు. అసూయ, అహంకారం, ద్వేషం కలవారికే ఇట్టి దుష్టబుద్ధులు పుడుతుంటాయి. కానీ తమ దుష్టబుద్ధుల వలన తమకే ముప్పు కలుగుతుందని, కానీ భగవంతునికి ఎట్టి ముప్పు రాదు. అతడికి మెప్పు మాత్రమే పెరుగుతుంది. ఎంతోమంది రాక్షసులు మానవాకారాన్ని ధరించిన మాధవుణ్ణి హింసించటానికి ప్రయత్నం చేశారు. కడపటికి తమకు తామే భస్మమైపోయారు. సాయి ఎవరి చేతిలోనో బందీతుడైతున్నాడు అంటున్నారు. నిజమే, నేను బందీతుడనే. భక్తుల లోపల బంధింపబడ్డాను, దుష్టుల లోపల బంధింపబడ్డాను. నా ఉద్దేశంలో భక్తుల కన్నా దుష్టులంటేనే చాలా ప్రీతి. భక్తులు ఎప్పుడో కొన్ని వేళల మాత్రమే తలుచుకుంటారు. కానీ దుష్టులు 24 గంటలు గంటల సేపు తలుచుకుంటారు. కాబట్టి వారి హృదయంలోనూ ఉన్నాను, వీరి హృదయంలోనూ ఉన్నాను. అంత మాత్రం చేత నేను ఒకరికి చిక్కేవాడిని కాను. స్వామి ప్రాణం స్వామి చేతిలోనే ఉన్నది, కానీ మరొకరి చేతిలో కాదు. అనుకుంటే ఎంతకాలమైనా ఉండవచ్చును, లేకపోతే ఎప్పుడైనా దేహాన్ని వదలవచ్చును. ఇది నా ఇష్టం, కానీ మరొకరి ఇష్టం కాదు. దీనికి నా పవిత్రతే సాక్షి, నా స్వార్థరహిత తత్వమే సాక్షి, ఈ దివ్యత్వమే సాక్షి. ఇంతకంటే వేరొక సాక్ష్యం ఏమి కావాలి?
దివ్యత్వాన్ని యుగ యుగాల నుండి ఇలాంటి అవాంతరాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఈ కష్టములు లేనిచో సుఖం చిక్కదు, నిందలే లేనిచో కీర్తి పెరగదు. కనుకనే ఒక్కొక్క యుగమునందు ఒక్కొక్క అవతారమునందు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఇవి కేవలం అభివృద్ధికి మార్గములే కానీ వీటి వలన క్షీణించటం అనేది లేనే లేదు. కనుక భక్తులైన వారు ఎలాంటి విషయాలకైనా చలించక భ్రమించక స్థిరమైన భావాన్ని కలిగి ఉండాలి అన్నారు. మరొక సందర్భంలో భగవాన్ బాబా చతుర్దశ భువనములు ఏకమైన నేను చేయ సంకల్పించిన కార్యములకు అవరోధము కలుగదు. నా సంకల్పము నిర్వికల్పము. నా అనంత మహిమను ఎట్టివారును గ్రహింపలేరు. బ్రహ్మాదులకు కూడా నా మహిమ అగోచరము. అటువంటి నా మహిమలో కోటి అంశమునైనా మానవులలో ఎంతటి దీశాలి కూడా గ్రహింపజాలడు అన్నారు. రామావతార కాలమందు మహాశక్తిమంతులైన అగస్త్య మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ వామదేవ భరద్వాజ మహర్షులు ఉన్నప్పటికీ ఒక్క రాముల వారి విషయమునందే తర్క వితర్కాలు ఏర్పడినవి. ఒక్క రామతత్వమును మాత్రమే పరిశోధించుటకు పూనుకున్నారు. కృష్ణావతార కాలమందు కూడా మహాశక్తిమంతులు లేకపోలేదు. అయినను ఒక్క కృష్ణతత్వమును మాత్రమే అవకాశవాదులు, అవిశ్వాస పీడితులు పరిశోధించుటకు ప్రయత్నించినారు. ఇప్పుడు కూడా అంతే. ఎవరి దగ్గరకు పోయినను ముందు సాయిబాబాను చూసుకొని తర్వాత రండి అని చెప్పుతున్నారు. దీనిని గమనించిన సాయితత్వము దైవత్వం అనేది సత్యము అని సులభముగా అర్థమవుతున్నది. శ్రీ మహావిష్ణువు స్థానంలో శ్రీ సత్యసాయి. తిరుపతి క్షేత్రములో భక్తుల ఆరాధనలు అందుకునే శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే భగవాన్ బాబాయే అంటారు కస్తూరి గారు. ఇది కస్తూరి గారు స్వయంగా అనుభూతి పొందిన విషయం. తరతరాల నుంచి వారికి వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవం. తన చిన్నప్పుడు కుమారుడు పుట్టిన తర్వాత కుమారుని ఉపనయనము, కుమారుని పెళ్లి ఇలా అనేక సందర్భాలలో కస్తూరి గారు తిరుమల వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకునేవారు. పెద్ద కుమారునికి వెంకటనారాయణ అని పేరు కూడా పెట్టుకున్నారు. చిన్నవాడి పేరు కూడా వెంకటాద్రి. తిరుమల క్షేత్రం వారికి ఇష్టమైన ప్రదేశం. ఇక వెంకటేశ్వర స్వామి వారికి ఇలవేల్పు. తర్వాత కస్తూరి గారు శ్రీ సత్యసాయి సన్నిధికి చేరుకున్నారు. క్రమంగా వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళటం తగ్గిపోయింది. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. తిరుపతి కొండల ప్రక్క నుంచి రహదారి మీద చిన్న కారులో ప్రయాణం చేస్తుంటే కారు అద్దాలలో నుంచి వెంకటేశ్వర స్వామి కొండకున్న మెట్ల మార్గం లైట్లు మిలమిలా మెరుస్తుంటే కస్తూరి గారికి మనస్సులో ఏదో తాను అపరాధం చేసి తప్పించుకుని తిరుగుతున్నట్లు అనిపించేది.
శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని అప్పటికి దాదాపు 15 సంవత్సరాలైంది. కొండకు వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని మనస్సు తహతహలాడిపోతున్నది. ఆఖరికి ఒకసారి ఉండబట్టలేక కస్తూరి గారు భగవాన్ బాబా దగ్గరికి వెళ్ళి తన హృదయంలో అణుచుకుని ఉన్న ప్రగాఢమైన కాంక్షను బయటపెట్టారు. తీర్థయాత్రకు వెళ్ళి తిరుమల క్షేత్రం దర్శించుకొని రావటానికి ఆశీస్సుల్ని ప్రసాదించమని అడిగారు. బాబా వెంటనే, తప్పకుండా వెళ్ళు, కానీ ఎవరిని నువ్వు అక్కడ చూసేది అని అడిగారు. అప్పుడు కస్తూరి గారు మిమ్మల్నే అన్నారు. బాబా అవునన్నట్టుగా తల పంకించి ఆనందంగా వెళ్ళు అన్నారు. కస్తూరి గారు తమ 70వ ఏట కొండమెట్లు ఎక్కి తిరుమల వెళ్ళాడు. మోకాలెత్తున్న మెట్ల మీదుగా ప్రయాణం చేయగలడానికి కారణం స్వామి ప్రసాదించిన శక్తి మాత్రమేనని వారి విశ్వాసం. తీరా గర్భాలయంలోనికి వెళ్ళిన తర్వాత స్వర్ణాభరణాలతో విష్ణువు ఉండవలసిన స్థానములో కస్తూరి గారికి శ్రీ సత్యసాయి భగవానుడు కనిపించాడు. భగవాన్ బాబా అక్కడ పీఠం మీద నిలబడి ఎదురుగా నిలబడిన కస్తూరి గారిని చూచి ఆశ్చర్యంతో కనుబొమ్మలు పైకెత్తి చిరునవ్వు నవ్వుతూ కనిపించారు. కస్తూరి గారి పూర్తి పేరు కస్తూరి రంగనాథ శర్మ. అది శ్రీరంగంలోని స్వామి పేరే. కస్తూరి గారు తీర్థయాత్రలో శ్రీరంగం వెళ్ళినప్పుడు ఆ స్వామి సన్నిధిలో నిలబడగానే ఆయన హృదయం పులకించిపోయింది. బృహత్తరమైన 7 పడగల ఆదిశేషుని మీద పవలించిన 20 అడుగుల పొడవు ఉన్న శ్రీ రంగనాథుని రూపము అపురూపంగా కనిపించింది. ఆ సమయంలో క్రమంగా కస్తూరి గారి దృష్టి రంగనాథుని పాదాలపై పడింది. ఆ పాదాలు ఆ మూర్తి మిగిలిన శరీరము వలె ముదురు ఆకుపచ్చలో కాకుండా చామన ఛాయగా ఉన్నాయి. సుకుమారంగా, మృదువుగా, అందంగా, బాగా పరిచయం ఉన్నట్లుగా సజీవంగా అనిపించాయి. అవును, అవి బాబా పాదాలు అన్నారు కస్తూరి గారు. కస్తూరి గారికి కలిగిన ఈ అనుభూతులు శ్రీనివాసునికి సాయినాథునికి భేదం లేదని తెలియపరుస్తాయి. 1982 నవంబర్లో ప్రశాంతి నిలయంలో బాబా పుట్టినరోజు ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా ఒకరోజు పూర్ణచంద్ర ఆడిటోరియంలో వేదిక మీద సుప్రసిద్ధ గాయని శ్రీమతి ఎస్ జానకి మధురాతి మధురంగా పాట పాడుతున్నది. ఆ పాటలో సారాంశం ఏమిటంటే, ఒక వృద్ధురాలు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని ఏడుకొండలో ఎక్కుతూ ఉన్నది. కానీ ఆమెకి ఓపిక లేకపోవటం వల్ల ఆమె ఆ మోకాళ్ళ పర్వతం ఎక్కలేక, గోవిందా, ఓ దయామయ, నీ దర్శనం కాకుండగానే నేను ఇక్కడే రాలిపోయేలా ఉన్నాను, నా కోరిక తీరేదే లేదు, కాస్త నాకు వచ్చి సాయపడరాదా అని వేడుకున్నది. అప్పుడు వెంకటేశ్వర స్వామి చిన్న బాలుని రూపంలో వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని తేలికగా హాయిగా తీసుకువెళ్ళి ఆలయంలో దర్శనం చేయించాడు. ఇది ఆ పాటలోని సారాంశం.
క్రిక్కిరిసిన పూర్ణచంద్ర ఆడిటోరియంలో ఆమె ఈ పాట పాడుతుండగా స్త్రీల వైపు ఆడిటోరియం మధ్యలో కూర్చొని ఉన్న ఒక ఆవిడ, స్వామి, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నీవు నాకు స్పష్టంగా కనిపించటం లేదు. నీవు ఆ గోవిందుడివే కదా. ఆ స్త్రీ ప్రార్థించగానే దగ్గరకు వచ్చి దర్శనమిచ్చినట్లే నాకు కూడా దగ్గరగా వచ్చి దర్శనం ఇవ్వకూడదా అని కళ్ళు మూసుకొని కన్నీరు పెళ్ళుబుకుతుండగా వేడుకున్నది. స్వామి సింహాసనం నుండి లేచి వేదిక దిగి సభాసదుల మధ్య నుంచి దారి చేసుకుంటూ వచ్చి ఆమె ఎదుట నిలబడ్డాడు. పాట పూర్తి అయ్యింది. ఆ భక్తురాలు కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా భగవాన్ బాబా. బాబా ఆమెతో, బంగారు, నేను నీ ప్రార్థనను ఆలకిస్తానో లేదో అనుకున్నావు కదూ, ఇదిగో వచ్చాను, నీ గోవిందుణ్ణి అన్నారు. ఆ తల్లి ఆశ్చర్యంతో నిశ్చేష్టురాలై దయామయుడైన బాబా పాద పద్మాలపై పడిపోయింది. ప్రహ్లాదుని పాలించిన పరమపురుషుడు, కుచేలుని బ్రోచిన వేదచరితుడు, ధ్రువకుమారుని సాకిన వైకుంఠవాసి, ఆ అమరవంద్యుడు, అనాథనాథుడు, శ్రీనాథుడు, లోకనాథుడే ఈ సత్యసాయినాథుడు, సచ్చిదానందమూర్తి, పుట్టపర్తి సచ్చక్రవర్తి. ఇది బద్రీనారాయణుని దర్శనం. భగవాన్ బాబా 1961వ సంవత్సరంలో తన తల్లిదండ్రులతోటి ఒక 75 మంది భక్తులతోటి ఉత్తర భారత యాత్రకు బయలుదేరారు. స్వామికి భక్తుడు, అప్పటి ఉత్తరప్రదేశ్ గవర్నరు అయిన బూర్గుల రామకృష్ణరావు గారు వచ్చి హరిద్వార్లో ఈ బృందాన్ని కలుసుకున్నారు. జూన్ 16వ తేదీ నాడు బదరీకి వెళ్తున్నప్పుడు భక్తులతో బాబా, సాధారణంగా సాధకులు విగ్రహంలో అంతర్యాముగా ఉండే భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూడాలని ప్రార్థిస్తూ ఉంటారు. అందువల్ల వారు నారాయణుణ్ణి చూడటానికి బదరీ వెళ్తారు. కానీ మీరు ఎంత అదృష్టవంతులు, సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న నారాయణునితోటి బదరీలో విగ్రహాలు చూడడానికి వెళ్తున్నారు అన్నారు. బదరీ యాత్ర చేస్తున్న సమయంలో హిమాలయ సానువులలో లంబాగర్ అనే ప్రదేశానికి 1 మైలు దూరం యువతల భగవాన్ బాబా ఒక రాతిపై కొంతసేపు విశ్రమించారు. భక్తులు చుట్టూ పరివేష్టించి ఉన్నారు. నడక శ్రమ మరిపించటం కోసం భక్తులకు స్వామి ఒక పురాణ గాథ చెప్పసాగారు. ఆ సమయంలో అనేక మంది యాత్రికులు ఆ మార్గంలోనే వెళ్తున్నారు. కానీ మాయావశం వల్ల కాబోలు వారు భగవానుణ్ణి గుర్తించలేదు. వారిలో ఒక కాంత భగవాన్ బాబాను సమీపించి కనురెప్ప వాల్చకుండగా చూసింది. భక్తి నిండిన హృదయంతో దగ్గరకు చేరింది. అప్పటికే ఆమె స్వామి మహత్తు గురించి విని ఉండటం వల్ల ఆమె వచ్చి స్వామి పాదపద్మాలకు నమస్కరించింది. భగవాన్ బాబా భక్త బృందంతో బదరీకి వెళుతున్నారని తెలుసుకొని ఆమె తాను కూడా భక్తులతో స్వామిని అనుసరించటానికి స్వామి అనుజ్ఞను వేడుకున్నది.
అప్పుడు స్వామి ఆమెతో, ఇక్కడ నీకు బదరీనాథుని దర్శనం అయింది కదా, నీకు దర్శనం ఇవ్వటం కోసమే ఇక్కడ ఇంతసేపు వేచి ఉన్నాను. నాతో వస్తే అక్కడ ఇంతకంటే ఎక్కువ ఏమీ పొందగలవు. ఈ ప్రసాదం తీసుకొని సౌఖ్యంగా బయలుదేరి వెళ్ళు అని ఆమెకు విభూతిని ప్రసాదించారు. బదరీ పర్యటన పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత ప్రశాంతి నిలయంలో భక్తులతో మాట్లాడుతూ స్వామి, ఇక్కడ ఉన్నవారు యాత్రాఫలం మాకు లేకపోయింది అని భావించకండి. శ్రీమన్నారాయణుడు మీ చెంతనే ఉన్నాడు, మీ సమక్షముననే ఉన్నాడు. దర్శించటానికి ప్రయత్నించండి. ఎక్కడో విగ్రహ రూపంలో ఉన్న నారాయణుని కోసము ఎందుకు తప్పిస్తారు? అజ్ఞానం వదిలిపెట్టి జ్ఞానదృష్టితో చూడండి. యథార్థంగా చూస్తే ఈ పుట్టపర్తియే బదరీ క్షేత్రం. కనుల ఎదుటనున్న నారాయణమూర్తిని భక్తి ప్రపత్తులతో సేవించి నిర్మలానందాన్ని పొందండి అన్నారు భగవాన్ శ్రీ సాయిబాబా వారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ.